ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
వేద పరిరక్షకులు, ధర్మ పరిరక్షకులు ఇలా ఎందరో చేస్తున్న సేవలు అనిర్వచనీయం. ఈ రక్షకులను తస్కరించుకోవడం మన సంస్కారం. ఆ సంస్కారంలో భాగంగానే సత్కరించుకునేందుకు గడిచిన పద్నాలుగేళ్లుగా కామధేను పురస్కారాల పేరిట జాతీయ స్థాయి వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారు. పూర్వ ఐఏఎస్, టీటీడీ ఈవో అయిన బ్రహ్మశ్రీ డాక్టర్ కెవి రమణాచారి పుట్టినరోజు సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో జరిగే ఉత్సవాల్లో కామధేను పురస్కారాలు కూడా ఒకటి. నెల్లూరు జిల్లాకు చెందిన మైపాడు రాజా ఈ సత్కార్యానికి డాక్టర్ కెవీఆర్ శుభాశీస్సులతో ఆరంభించి కొనసాగిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని విశిష్ట సేవలందిస్తున్న అర్చక వేద పండితులకు ఈ కామధేను పురస్కారాలను అందజేస్తున్నారు. దీనిలో భాగంగా డాక్టర్ కెవీఆర్ డెబ్బై నాలుగవ జన్మదినోత్సవం సందర్భంగా డాక్టర్ శ్రీ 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 రామాయణ మహేష్ స్వామి ఆశీస్సులతో ఈ నెల ముప్పై ఒకటవ తేదీన శనివారం నెల్లూరులోని ఇందుకూరుపేట శ్రీ లలితా మహేశ్వరి ఆశ్రమం పురస్కారాలకు వేదికైంది. అంగరంగ వైభవంగా జరిపే కామధేను పురస్కారాలకు తెలుగు రాష్ట్రాల నుంచి తరలివస్తున్నారు. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులేనని నిర్వాహకులు మైపాడు రాజా స్వాగతించారు.
నమస్కారం. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట లలిత భరద్వాజ దత్తపీఠం లలితా మహేశ్వరి ఆశ్రమంలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీ కామధేను పురస్కారాల కార్యక్రమం జరుగుతున్నది. పద్నాలుగు సంవత్సరాల క్రితం శ్రీ కెవి రమణాచారి గారు మాఘమాసం పునర్వసు నక్షత్రం రోజు ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఈ కామధేను పురస్కారాల కార్యక్రమం జరుగుతున్నది. ఇందులో నుంచి కాశీ, మహారాష్ట్ర, తెలంగాణ భద్రాచలం, వేములవాడ దగ్గర నారాయణపురము, అలాగే గుంటూరు, కడప, తిరుపతి జిల్లాల నుంచి కూడా అర్చకుల్ని, వేద పండితుల్ని ఇక్కడికి పిలిపించి రమణాచార్య గారి జన్మదిన సందర్భమైనటువంటి మాఘమాసం పునర్వసు నక్షత్రం రోజు వారికి ఈ కామధేను పురస్కారాలు అందజేస్తున్నాము. లలిత భరద్వాజ దత్తపీఠాధిపతులు శ్రీ రామాయణ మహేష్ స్వామి వారి ఆశీస్సులతో, కెవి రమణాచారి గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని సమన్వయకర్త అయిన నేను మైపాడు రాజా అందరినీ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.